ఉపాధి హామీ కూలీలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మీకు అందరు తెలుసు, 2006లో కాంగ్రెస్ ప్రభుత్వము, అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు బీద ప్రజలకు ఏదో ఒక పని పెట్టాలి. అప్పుడు ప్రపంచంలోనే అన్ని చోట్ల కూడా ఉద్యోగాలు పోతున్నాయి ఆ రోజులలో. అంటే మన దేశంలో కూడా మన ప్రజలకు ఏదో ఒక పని పెట్టాలి, పని చెప్పియాలి మన ప్రజలకు, వాళ్ళకు కూడా కొన్ని పైసలు రావాలి జీతాలని చెప్పి ఈ ఉపాధి హామీ పథకం ప్రారంభం చేయడం జరిగింది. మన అందరికీ కూడా ఆ రోజులలో 100 రోజుల పని దొరుకుతుండే, అవునా కదా? ఇప్పుడు 150 రోజులు దొరుకుతున్నాయా ఇప్పుడు? లేకుంటే 100 రోజులే దొరుకుతున్నాయా? 100 రోజులే దొరుకుతున్నాయి. అంటే మీకు కేవలం ఇప్పుడు 225 రూపాయలు కూలీలు ఇస్తున్నారు. రాహుల్ గాంధీ గారు మొన్న హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయన ఒక 5 సూత్రాలు అన్నాడమ్మా. 5 సూత్రాలు ఏంటంటే, ఫస్ట్ సూత్రం ఏముందంటే, మీ అందరికీ కూడా ఈ వేతనాలు ఏదైతే ఉన్నదో దీన్ని 400 రూపాయలు దినానికి చేయాలని చెప్పి ఆయన నిర్ణయించుకున్నాడు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, అయితే మనందరికీ కూడా 400 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారు. మనందరు కూడా ప్రధానమంత్రి రాహుల్ కావాలని చెప్పి మనం అందరం కూడా, మీరు మొన్న అందరూ అసెంబ్లీ ఎలక్షన్ల చేతి గుర్తుకు, అరే ఓ తల్లి నా మాట వినండి, 5 నిమిషాల ఖతం చేస్తా, ఎక్కువ లేదు. మీ అందరికీ కూడా మీరందరూ ఆ రోజులలో ఆ టిఆర్ఎస్ ప్రభుత్వం కార్ని ఎట్లయితే పంక్చర్ చేసినారో, ఎందుకు పంక్చర్ చేసినారు? వారు మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తున్నారు. 10 సంవత్సరాలు మీరు అందరు కూడా వెయిట్ చేసిండ్రు, కట్టించిండా? కట్టియలేదు. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాడు, ఇచ్చిండా? ఎవరికైనా ఇచ్చిందమ్మా ఇక్కడ దళితులకు 3 ఎకరాల భూమి? ఉన్నారా దళితులు ఇక్కడ? మరి చేతులు ఎత్తుతలేరు ఎందుకు? అయితే వినండి, 3 ఎకరాల భూమి ఇవ్వలేదు. సరే, ముఖ్యమంత్రి చేయలేదు, దళితుల సరిగా నాయకుడు లేడు, నేను చెయ్యని చెప్పి ఆయననే అయ్యిండు. 5 సంవత్సరాలు అయ్యిండు. కానీ ఇంకొక 5 సంవత్సరాలు మళ్ళీ ఆయననే అయ్యిండు. ఇప్పుడు వాళ్ళ కొడుకునేమో ప్రెసిడెంట్ చేసిండు. దళితులు చీఫ్ మినిస్టర్షిప్ ఇవ్వకుండా ప్రెసిడెంట్ అనే చేయాలి కదా, కానీ చేయలే. ఆయనకు దళితులకు వ్యతిరేకంగానే పనిచేస్తుంటాడు. మీరు అందరు కూడా గమనించాలి, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మనకు 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఫస్ట్ గ్యారంటీ ఏమి ఇచ్చిండ్రు? మీ అందరికీ కూడా 200 యూనిట్లు పవర్ ఫ్రీ అన్నారు. అగో చూడు, అందరు మన నాయకులే ఉండరు, పాపం వాళ్ళకి వినబడితేనే లేదు అక్కలకు.
దగ్గరండి అమ్మా, దగ్గరండి. 200 యూనిట్ల పవర్ ఫ్రీ ఇస్తున్నారు, కరెంట్ ఛార్జెస్ ఇస్తున్నా లేదా? మరి జర నవ్వు రాదమ్మా. అరే ఎంత సీరియస్గా ముఖం పెడితే ఎట్లా? 200 యూనిట్లు ఫ్రీ ఇస్తున్నారు. తర్వాత మీకు అరే విన్ను విను విను, అరే జర్రా ఓపిక పడు. ఇగో మామ వినండి అమ్మా, మీకు 500 రూపాయల గ్యాస్ ఇస్తున్నాడు, ఇస్తున్నాడా లేదా? ఎవరికైతే రాలేదో ఒక్కరిద్దరికి వస్తలేదు అన్ని చోట్ల కూడా. మీ అందరికీ నేను విశ్వాసం ఇప్పిస్తున్నా, మా నాయకులతో కలవండి, ఈ 500 రూపాయల మీకు బ్యాంకుల అకౌంట్లో పైసలు వస్తాయి. ఇది కూడా వస్తున్నది మనకు. ఓమా వినండి, కోవిడ్ టైంలో ఓ తల్లి నా మాట మీకోసం మాట మాట్లాడుతున్నా నేను, నా కోసం కాదు, మీకోసము మన ప్రభుత్వం ఏం చేయబోతుందని చెప్పి మీకు అందరికి చెప్తున్నా. మనం కోవిడ్ టైంలో కార్పొరేట్ హాస్పిటల్స్ పోయి చాలా బిల్లు అయినాయి కదా. అయితే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, రాజీవ్ ఆరోగ్యశ్రీలో 10 లక్షల రూపాయలు మీకు ఫ్రీ ట్రీట్మెంట్ అని చెప్పి మనకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కూడా రావడం జరిగింది. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, వినోద్ గారు ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా మంది వచ్చి అరే మాకు సర్జరీ అవుతున్నది, మాకు ఇంకొక 10 లక్షలు కావాలి, 15 లక్షలు కావాలని చెప్పి అందరూ అడుగుతున్నారు. అయితే రాహుల్ గాంధీ ఏమనుకున్నాడు, అరే ఇవన్నీ ఎందుకు, రోజు ఎమ్మెల్యే దగ్గర ఎందుకు పోవాలి, మళ్ళీ ఎవరో ఒకరు మధ్య పడితే వస్తాడు, కమిషన్ అడుగుతాడు, ఇవన్నీ ఎందుకు అని చెప్పి 25 లక్షలు, ఆ 10 లక్షలతో పాటు ఇంకొక 15 లక్షలు ఇచ్చి మీకు 25 లక్షల వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాడు. అయితే ఇది అయిపోయిందా? మనకు ఆ రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు ఇందిరమ్మ ఇల్లులు వస్తుండేనా లేదా? వచ్చినాయా లేదా? ఈ కేసీఆర్ ఏమో మనకు మోసం చేసిండు, మోసం చేసిండా? ఎవరికైనా కట్టించిండా ఇల్లును? అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం నిర్ణయించిందంటే మీ అందరికీ కూడా సొంత జాగాలో మీరు ఇల్లు కట్టుకోండి, మేము 5 లక్షలు ఇస్తామని చెప్పి ఆల్రెడీ పథకం చెప్పడం జరిగింది. అరే మా నర్సింగ్ నువ్వే రా మాట్లాడు. అరే నేను చెప్పకుంటే నువ్వు మళ్ళీ గుర్తు చెయ్యి. ఎస్సీ ఎస్టీలకు వాళ్ళకు కూడా 5 లక్షలు కాదు 6 లక్షలు ఇస్తున్నారు. బీద ప్రజలు పైసలు ఉండవు అని చెప్పి 6 లక్షలు. అదే నువ్వు చెప్పినట్టే చెప్పిస్తా. మొదలు ఎవరికైతే నిజంగా బీదతనంలో ఉన్నారో వాళ్ళకు మొదలు కట్టించిన తర్వాత.
పేదోళ్ళకి ఇయ్యాలి, ఉన్నోనికే ఉన్నోడు పెడతాడు,
ఓరి నీ తల్లి, అరే ఇప్పుడు ఆ తల్లి ఏమన్నది, నువ్వు కూడా అదే అంటున్నావు కదా, మరి ఎందుకు నేను మాట్లాడిని మరి.
ఉన్నోనికే ఉన్నోడు పెడతాడు. అంతే అట్లనే మాకేం లేదు మరి అడవిలో చెట్టున్నా మాకైతే చూసుడా లేదా?
ఈ 10 సంవత్సరాలు మీరు కారు గుర్తుకి ఓటేసి ఓటేసి ఇప్పుడు దాన్ని పంక్చర్ చేశాను. అచ్చా విను, ఇగో మీ అందరికీ మహిళలకు బస్ ట్రావెల్ ఫ్రీ ఉన్నదా లేదా? ఉన్నదా? పోతున్నారా? ఎప్పుడన్నా అత్తతో కొట్లాడి బస్సులు ఎక్కిండ్రా? ఎక్కిండ్రా? బస్సులో హాయిగా పోవచ్చు, అమ్మగారింటికి పోవచ్చు. మళ్ళీ సాయంత్రం వరకు అత్తతో సెటిల్ చేసుకుంటే మళ్ళా ఫ్రీ బస్ పట్టుకొని మళ్ళా ఇంటికి రావచ్చు. అత్త కూడా సంతోషం, అమ్మ సంతోషం, మీరు కూడా సంతోషం. అయితే మంచిదా కాదా ఫ్రీ బస్ ట్రావెల్ ఇచ్చిండ్రా లేదా అందరికీ కూడా? ఇది అయిపోయిందమ్మా. ఈ అన్ని 5 సూత్రాలు అయింది. ఇప్పుడే ఆ తల్లి అడిగింది, అరే 2500కి ఎందుకు ఇస్తలేరు మహిళలకని ఓ అక్క అడిగింది ఇక్కడనే, నువ్వే అన్నావు. ఇప్పుడు ఒక మహిళ గర్భిణి అవుతుందమ్మా, ఓమ్మా మహిళ గర్భిణి అవుతుంది. అది ఎన్ని నెలలు పడుతుంది పిల్ల పుట్టనికి? 9 నెలలు అవుతుంది. నాకు 3 నెలల పిల్ల పుట్టాలంటే అవుతుందా? అవుతుందా చెప్పండి?
9 నెలలు అయితే బాగాలేస్తాయి,
9 నెలలు అయితేనే వాళ్ళంత అవుతుంది.
ఉరుకులాడతాయి.
ఇప్పుడు ఉరుకులాడ అవుతుందా? ఇప్పుడు కేసీఆర్ ఏమన్నాడమ్మా, వినండి వినండి వినండి. కేసీఆర్ ఏమన్నాడు? నేను 3 లక్షల కోట్ల అప్పు తీసుకున్నా అన్నాడు. కానీ గద్దె దించిన తర్వాత ఆ 3 లక్షల కోట్ల అప్పు ఎంతైంది? 7 లక్షల కోట్ల అప్పు అయింది. అంటే ఖజానా అంతా ఖాళీ. ఇప్పుడు మనం ఇల్లు నడిపిస్తామమ్మా, ఇంట్లో నెలకు 1000 రూపాయలు రావాలి, దాంట్లో మిత్తి 200 రూపాయలు కడతాం. ఆ మిత్తి 500 రూపాయలు అయితే మనకు మిగులుతుంది ఎంత? 500లో మనము జీతాలు ఇచ్చుకున్నాడు అన్నీ చేయాలి కదా. మన పిల్లల చదువుకోనికి పైసలు ఉంటాయా? అదే పరిస్థితి ఉంది రాష్ట్రం. కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు దేవుడు కూడా పైకి వెళ్ళి వచ్చి మనకి ఏం చేయలేడు. అర్థమైందా? అయితే మనము జూన్ 4వ తారీఖు వరకు కొంచెం ఓపిక పడాలి.
పడుడే
పడి పడి మా లెక్క నాయకులకు ఏ తల్లి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు.
మీరు దించుకుంటూ రావాలి.
కానీ బ్యాంకర్లతో మాట్లాడి ఈ రైతులకు రుణం కాదు, ఇది నా రుణము, ప్రభుత్వ రుణం అని మాట్లాడుకున్నాడు. కానీ మోడీ ఏం చేసిండు ఢిల్లీ నుంచి, అరే లేదు ఈ రుణమాఫీ చేస్తే అందరు కూడా పోయి చేతి గుర్తు, ఇక రుణమాఫీ అయితే ఏం చేస్తారమ్మా మీరు? చేతి గుర్తుగా కొడతారు, కొడితే ఆయన మోడీ ఓడిపోతాడు కదా. అయితే ఆపిండు అన్నమాట, ఈ కోడ్ ఉన్నది ఆగండి అని చెప్పి ఆపిండు. అందుకోసం ఈ ఎలక్షన్ తర్వాత ఆగస్ట్ 15 తారీఖు ముందు అందరికీ కూడా రుణమాఫీ కూడా వస్తుంది. ఇప్పుడు మొగలు కూడా చప్పట్లు కొట్టచ్చు, విన్నారా? వాళ్ళకు రుణమాఫీ చేస్తే మీకు కూడా లాభమే కదా, మహిళలకి లాభమే కదా, అవునా కదా? ఏ లేదు, ఆడోళ్ళ పేరు మీద లేదు రుణమాఫీ, మొగల పేరు మీదనే ఉంటుంది. విన్నారా?
భూములు ఉన్న వాళ్ళకే, భూములు లేని
భూమి మంచి
భూములు లేని వాళ్ళకు లేదు.
మాట్లాడొచ్చా? మాట్లాడొచ్చా? భూమి లేని వాళ్ళకు ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో మీరు అందరూ తెలుసు. నేను అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్తో కొట్లాడినా. మా దళితులు అందరూ కూడా వీళ్ళు కౌలు రైతులే, వీళ్ళ దగ్గర భూమి ఉండదు, వీళ్ళకు కూడా రైతు బంధు ఇవ్వాలంటే నన్ను పార్టీలకి వెళ్ళి తీసేసిండు. అప్పుడు కోపంతో తీసేసిండు. కానీ పర్వాలేదు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు సంవత్సరానికి ఇయ్యనికే నిర్ణయం తీసుకుని అది కూడా మనకు పైసలు వస్తాయి. ఇప్పుడు చప్పట్లు కొట్టు నువ్వు. నేనా? అయ్యో, నీకు మంచి కోడలు తేవాలమ్మా. నువ్వు అప్పుడే సదురాజు, లేకుంటే సుధరాజు. కొడుకున్నాడా? ఏమో కొడుకు లేడు. బిడ్డ ఉన్నదా? బిడ్డ కూడా లేదు. అల్లుడు కూడా లేడు అమ్మా. ఇక అందుకోసానికి అట్లా ఉన్నది. ఇక సరే, ఓ తల్లి నువ్వు మాట్లాడు. కోడలు లేదు, అల్లుడు లేడు, ఇక మరి నువ్వు గడబడి చేయకుండా ఇంకేం చేస్తావు? అంతేనా?
నువ్వు మాట్లాడయ్యా, నువ్వు మాట్లాడినాక మాట్లాడు.
సరే, ఇగో అందరు కూడా వినండి. మీరందరికి తెలుసు, నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో అనేకమైన పనులు చేసిన. అన్ని చోట్ల ఎక్కడైతే నీళ్ళు లేవో బోర్వెల్ లేపించిన, మన స్కూల్ అన్నిట్లో కూడా మన విశాఖ చారిటబుల్ ట్రస్ట్ నుంచి బెంచ్లు ఇచ్చినా లేదా? ఏమాక ఇచ్చినా లేదా? అయితే గుర్తుపడతారా నన్ను? అయితే కాకా వెంకట స్వామి గారు ప్రజలకు ఏదైతే సేవ చేసాడో నేను కూడా అదే సేవ చేసిన. ఇప్పుడు నా కొడుకు నిలబడుతున్నాడు తెలంగాణ ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో. అందరు కూడా అన్నారు సేవ చేసే వాళ్ళు వీళ్ళు, ఈ కుటుంబము.